సమయం సందర్భము నీ చేతిలో లేదు. కాబట్టి సొలొమోను రాజు మహాజ్ఞాని, గొప్ప రాజు ఏం చెప్తున్నాడంటే, మనసున పెట్టుండి అంటే అర్థం ఏంటి? గ్రహించమంటుండు. ఈ రోజు రాత్రి, ఈ రోజు మధ్యాహ్నం ఈ మరణము ప్రకాష్ గారు మరి పదవి భరించిన సందర్భంగా నువ్వు మనసున పెట్టాలి. నువ్వు అన అర్థం ఏంటంటే ఆలోచించాలి, ఒక తీర్మానం చేసుకోవాలి. ఆ మనసున పెట్టి ఆలోచించి తీర్మానం చేసుకోవాలి. తీర్మానం ఏం చేసుకోవాలి? మరి అయ్యగారు చాలా చక్కటి విషయాలు మనకు వాక్యాలు చెప్తున్నాడు. జోసెఫ్ అయ్యగారు మనం 40 సంవత్సరాలు వింటున్నాం. మరి మీరు మనసులో పెడుతున్నారా, పెడతలేరా? మీకు మీరే సాక్షి. కాబట్టి దేవుడు మనందరి ఆత్మీయ మేరకు దీవించి ఆశీర్వదించును గాక.
కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. మన వాక్యం ఫలింపజేసి, మరి ప్రభా, మరణము అలాగే లోకము నుంచి ఎడబాటు అనే సత్యాన్ని గ్రహించినటువంటి వారమై మేము ముందుకు కొనసాగించడానికి మరి ప్రభా, మీరు కృప చూపించమని, బలపరచమని కోరుతూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
సుందరమైన దేహాలెన్నో శిథిలము కాలేదా? సుందరమైన రాజులెందరో పోలేదా? అందరూ కనుమరుగవలేదా? ధరణిలో ధనికులెల్లరూ దహనము కాలేదా? ఏది శాశ్వతం కాదేది శాశ్వతం? తరచి చూడుము, పరికించి చూడుము. ఏది శాశ్వతం కాదేది శాశ్వతం? తరచి చూడుము, పరికించి చూడుము. సుందరమైన దేహాలెన్నో శిథిలము కాలేదా?
ఊసిపట్టంటే మళ్ళీ.